అను ఆర్య పడిపోయి ఉండటం చూసి జెండే అలాగే అను ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు స్పృహ వస్తుందా అని చెప్పేసి. అను ఇలా అంటూ ఉంటుంది, ఆర్యవర్ధన్ సార్ని బయటికి తెప్పిస్తాను సార్ అని అంటూ జెండాతో చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ ఆర్యకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా రాకేష్ని బాగా కొట్టిస్తూ ఉంటే ఇక అప్పుడు యాదగిరి ఎంతో చెప్తూ ఉంటాడు, ఇప్పటికైనా నా మాట విను, నువ్వు శంకర్ గారు చెప్పినట్టుగా అలా చెయ్యు, అయిపోతుంది కదా అని అంటూ ఉంటే, నో నేను అసలు చేయను అని అంటూ ఉంటే, నువ్వు ఇలాగే చేస్తూ కూర్చున్నావంటే రోజు ఇంకా ఇంకా రోజుకి పది పదిహేను టీంలు వచ్చి నిన్ను కుమ్మగుళ్ళి చాలా కొట్టేసి పోతారు మరి చూసుకో అని అంటే, ఇంకా అప్పుడే రాకేష్కి ఆయాసం వచ్చేసి నీరసం వచ్చేసి పడిపోతూ ఉంటాడు. చూడు ఇప్పటికే చేత కావట్లేదు, అసలు నువ్వు మా మాట విను, నీ జీవితమే బాగుంటుంది కదా, మాకేమైనా అవసరమా అని చెప్పి యాదగిరి అంటాడు. అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, నో నేను అస్సలు వినను, నో నేను జలంధర్ కొడుకుని, నా పగే నాకు ముఖ్యం, అంతేకాని ఆర్యవర్ధన్ దగ్గర ఆ శంకర్ దగ్గర వచ్చి నేను కా కాళ్ళకి వంచుకొని అతని కాళ్ళ దగ్గర ఉండటం ఏంటి అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు, చూడండి మీరు అనవసరంగా నా దగ్గర రెచ్చగొట్టి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను రాను, నేను మాట్లాడను అని అంటూ ఉంటే, ఇంకా చూసుకో మరి, మళ్ళీ నీకు ఇంకా మంది వచ్చి చాలా కొడుతూ ఉంటారు, ఎందుకు కొడుతున్నారో ఏంటో కూడా నీకు తెలియకుండా పోతుంది అని యాదగిరి నవ్వుతూ రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు మాయ ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇక్కడ ఏం చేస్తాడు శంకర్, ఏం చేయబోతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అబ్బాయికేమో నా మీద చాలా ప్రేమ పెరిగిపోతుంది, అబ్బాయిని నేను దూరం పెట్టాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే రవి చెప్పిన మాటల్ని తలుచుకుంటూ ఉంటుంది. రవి అంటాడు కదా, ఆర్యవర్ధన్ చాలా మంచివాడు, గొప్ప వ్యక్తి, ఆయన మంచితనమే పక్కన పెడితే ఆయన చేసిన మంచి ఆయనని కాపాడుతుంది అని చెప్పిన మాటలు ఆలోచించి మాయ ఇలా అనుకుంటుంది, మరి ఇప్పుడు ఈ ఆర్యవర్ధన్ని ఇప్పుడు శంకర్ని మేమేమీ చేయలేమా, ఈ కుటుంబాన్ని నాశనం చేయలేమా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంత చేస్తున్నాం, ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, ఒక్క దాంట్లో కూడా సక్సెస్ అవ్వట్లేదు, ఎంత చివరికి వచ్చిన తర్వాత ఆ శంకరే బ బయటపడిపోతున్నాడు, తానే వాళ్ళే కుటుంబమే బాగుపడుతుంది నిజంగానే అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మాయ గురించి అక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయి బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి అమ్మతో చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. మాయ మా ఇంట్లో ఉంటే ఇంకా మా అన్నయ్యని చేసుకుంటుందంటే ఎంత సంతోషపడ్డా నేను ఇప్పుడు ఇంత బాధపడాల్సి వస్తుంది. ఈ అన్నిటికీ కారణం మాయే, మాయ చేస్తున్న కుట్రలు, మాయ ఇంత నిజానికి దిగజారుతుందని నేను అనుకోలేదు అని చాలా సీరియస్గా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అనుకుంటూ ఉంటుంది, చ నేను చాలా తప్పు చేశాను, అనవసరంగా ఇలా చేయకుండా ఉండాల్సింది అని బాధపడుతూ అక్కి ఇలా అనుకుంటుంది, తనకి నేను సపోర్ట్ చేయాల్సింది కాదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు విషయం తెలియక మాయకి నేను ఎన్ని రకాలుగా సపోర్ట్ చేశానో, అసలు తనని మా అన్నయ్యకి చేయకుండా ఉండటమే కరెక్ట్ కదా, అనవసరంగా ఇంత శత్రువుని మా ఇంట్లో పెట్టుకొని ఎందుకు నాన్న ఈ ఇంటి కోడల్ని చేసుకోవాలి అని చూస్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే ఇంకా తను బాధపడుతూ ఈ విషయం గురించి అమ్మ నాన్నతో నేను మాట్లాడాలి అని మాయ అక్కి అనుకుంటూ ఉంటుంది. మాయ గురించి చెప్తామనేసి. ఆ తర్వాత ఆర్య ఇంకా తను స్పృహలోనే ఉండడు. అను ఇలా అంటూ ఉంటుంది, సార్ చూడండి సార్, ఆయన స్పృహలోకి రాగానే నేను ఎలా రెచ్చగొడతానో ఎలా మాట్లాడతానో చూద్దురు కానీ మీరు అని అంటంతో జెండే ఆలోచిస్తూ అది వర్కౌట్ అవుతుందంటావా అను అని అంటే అవుతుంది సార్, పక్కా అవుతుంది. ఇప్పుడు సార్ని నిద్రలో అదే మెలకు వచ్చిన తర్వాత గట్టిగా నిలదీస్తాను, నువ్వేమైనా ఆర్యవర్ధన్వా, ఆర్యవర్ధన్ లాగా నువ్వెందుకు నిర్ణయాలు తీసుకుంటున్నావు అని చాలా కోపంగా అంటాడు. అప్పుడు కానీ ఆర్య సార్కి తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయేమో అని చెప్పి అను అంటంతో అప్పుడే వెరీ గుడ్ ఐడియా అని చెప్పేసి జెండే అంటాడు. అలా అన్నాక ఇక అప్పుడే అలాగే కూర్చొని సీరియస్గా స్పృహ లేకుండా ఉంటాడు కదా ఆర్య, నిద్రపోయి ఉంటాడు. నిద్రపోయి ఉన్నప్పుడే సడన్గా తనకి మెలకు వచ్చేస్తుంది. మెలకు వస్తూ ఉంటే అప్పుడు జెండే చూసి అదిగో సార్కి మెలకు వస్తుంది అని ఏంటో చెప్తూ ఉంటే అను అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును సార్, కొంచెం కొంచెంగా మెలకు వస్తుంది సార్కి అని అంటే అవును అసలు ఇప్పుడు నువ్వు అలా చేయటం కరెక్టో కాదో అను ఒకసారి ఆలోచించుకో అని అంటూ ఆ జెండే చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, మీరేమీ కంగారు పడకండి సార్, నేను చూసుకుంటాను, సార్కి గత జన్మ గురించి గుర్తొచ్చేలా నేను చేస్తాను అని అనటంతో ఇక అప్పుడే జెండే సరే అని చెప్పేసి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్యకి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తాడు. చూసి నేనేంటి ఇక్కడున్నాను, అసలు ఏం జరిగింది అని అంటాడు. అలా అనేసరికి ఏం జరిగిందో మీకు తెలియదా సార్ అని ఏంటో అను అంటుంది. నో, నాకెలా తెలుస్తుంది, నేను ఇక్కడెందుకున్నాను అని అంటాడు. అలా అనేసరికి అవునా, మీరు ఇక్కడ ఉన్న సంగతి, మీరు ఎలా ఉన్నారు సంగతి ఏమీ తెలియదు అంటారు అని అంటే అవును నాకేం తెలియలేదు, నేను ఎక్కడున్నాను అసలు అని ఆలోచిస్తూ ఉంటాడు. అవును నాకేమైంది, నేను ఇలా ఎందుకు అయ్యాను అని చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఇంకా అలా సీరియస్గా లేచి కూర్చుంటాడు. ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అయినా మీకెందుకు సార్, మీరు ఏం చేశారో మీకు తెలియదా, మీరు నేను వీణ వాయిస్తున్నప్పుడు వచ్చి అని అంటే అవును అప్పుడు నేను వచ్చాను, కానీ అసలు ఆ తర్వాత ఏం జరిగిందో నాకు అసలు గుర్తు రావట్లేదు అని అనేది ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే అను ఇలా అంటుంది, అసలు ఇంట్లో జరుగుతున్న పరిస్థితులకి మీరెవరు సార్ నిర్ణయం తీసుకోవటానికి, అసలు ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎన్ని అవి జరుగుతున్నాయి, మాయ వల్ల వల్ల ప్రమాదం ఉందని తెలిసినా వాళ్ళని నెత్తినెక్కించుకొని కూర్చుంటున్నారు, అసలు రేపటి నాటికి వాళ్ళు ఏమైనా చేస్తే ఏం చేస్తారు సార్ అని అంటూ అను గట్టిగానే నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లేదు నేను తన గురించి ఏం చేస్తాను అని అంటంతో చెప్పు మరి ఎందుకు సార్ మీరు అలా ఎందుకు ఈ కుటుంబం విషయంలో నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరేమైనా ఆర్యవర్ధన్ అనుకుంటున్నారా, ఆర్యవర్ధన్ సార్ నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఈ కుటుంబం గురించి, ఈ కుటుంబం యొక్క ఆలోచనల గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు? అసలు మీరెవరు నిర్ణయం తీసుకోవటానికి అని అంటూ గట్టిగా అంటుంది. మీరేమైనా ఆర్యవర్ధన్ అనుకుంటున్నారా అని అంటంతో అవును నేను ఆర్యవర్ధన్నే అని అంటూ ఆర్య ఒక్కసారిగా ఇలా చెయ్యి కాలు మీద పెట్టుకొని దర్జాగా కూర్చొని ఇలా అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోయి ఇంకా అను అలాగే జెండే ఇద్దరు చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇంకా అవును నేనే నేనే ఆర్యవర్ధన్ అని అంటూ ఆర్య చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉంటే అను జెండే ఇద్దరు చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. ఇంకా ఏమైనా డౌటా మీకు, నేనే ఆర్యవర్ధన్ అని చెప్తున్నాను కదా అని అంటూ బాడీ లాంగ్వేజ్ డ్రెస్అప్ ఇంకా అలా తను ఎలా ఉంటాడో గంభీరంగా అలా సీరియస్గా కూర్చొని ఉంటూ ఉంటాడు ఆర్య. అది చూసి అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి అను అలా సీరియస్గా టెన్షన్గా ఉన్నది మొత్తం పోయి ఆర్యవర్ధన్ అని చెప్పిన మాటకి తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత జెండే సీరియస్గా అలా చూస్తూ నవ్వుతూ అను సార్కి గతం గుర్తొచ్చింది అని అంటూ ఉంటే ఇంకా ఆర్య చెయ్యి కాలు మీద పెట్టుకొని చాలా గంభీరంగా మాట్లాడుతూ గత జన్మలో ఆర్యవర్ధన్ని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆర్యవర్ధన్ హెలికాప్టర్స్లో తిరగటం, పెద్ద పెద్ద బిజినెస్లు చేయటం అవన్నీ ఇక్కడ చూపిస్తూ ఉంటే అను ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఆర్య సార్కి గుర్తొచ్చింది జ్ఞాపకాలు అని చెప్పేసి. ఇంకా ఆర్యకి ఆ గుర్తొచ్చిన జ్ఞాపకాలు కంటిన్యూస్గా ఉంటాయా లేదా? ఇంకా అప్పుడే అను ఇలా అంటుంది, అసలు మీరు ఆర్యవర్ధన్ అంటున్నారు, మీరు ఎలా ఆర్యవర్ధన్ అవుతారు? అయినా అక్కి అబ్బాయి ఏమైనా మీ కన్న పిల్లలు అనుకుంటున్నారా అని మళ్ళీ రెచ్చగొడుతుంది. అప్పుడే చిన్నప్పుడు ఉన్న అక్కి అబ్బాయి అలాగే వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు. ఇంకా గతంలో చిన్నప్పుడు అను ఆర్య అలాగే వీళ్ళు అక్కి అబ్బాయి వాళ్ళందరితో కలిసిన జ్ఞాపకాలు ఆర్యకి గుర్తొస్తూ ఉంటాయి. సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు.